Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. బరువు తగ్గడం ఎలాగా? తగ్గుతున్నాం కానీ మళ్ళీ పుటాన్ అయిపోతున్నాం బరువు. చాలామంది కామెంట్స్లో మాకు ఎన్నో వీడియోస్ నేను చేస్తున్నప్పుడు కింద కామెంట్స్లో బరువు తగ్గడానికి కూడా ఏమైనా చెప్పండి మేడం, తగ్గిన వెయిట్ మళ్ళీ రెండు రోజులు మళ్ళీ పుటాన్ అయిపోతున్నామని చాలామంది అమ్మాయిల్లో ప్రత్యేకంగా యంగ్స్టర్స్లో అడుగుతున్న క్వశ్చన్ ఇది. అసలు బరువు తగ్గడం ఈజియెస్ట్ వే అండి. ఒకటి ఏంటంటే మనం ఎంత తింటున్నాం, ఏం తింటున్నాం, ఏ టైంకి పడుకుంటున్నాం, ఎంత వాటర్ తాగుతున్నాం, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. నాలుగు పాయింట్స్. మనము బరువు తగ్గడానికి ఎన్నో రకాల ట్రీట్మెంట్స్, డైట్స్ అవి ఇవి ఫాలో అవుతూ ఉంటాం. చేసిన కొన్ని రోజుల వరకు బాగానే ఉంటుంది, చేసిన తర్వాత కొద్దిగా వన్ వీక్ గ్యాప్ తీసుకుంటే అశ్రద్ధ చేస్తుంది బాడీ, మళ్ళీ పుటాన్ అయిపోతూ ఉంటాం. సింపుల్, ఏదైనా సరే పద్ధతి వెయిట్ లాస్ ఓన్లీ ఉంటే మాత్రం మనం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఏ థెరపీస్ వద్దు, ఏ డైట్ వద్దు, సింపుల్ మనం ఇప్పుడు చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఎందుకంటే బరువుతో పాటు అదర్ then complaints ఉన్నాయి మీకు, పీసీఓడి ఉంది, థైరాయిడ్ ఉంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదర్ then ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మీ డాక్టర్స్ని కలిసి, ఖచ్చితంగా మీ నియర్ బై ఉన్న డాక్టర్స్ని ఎవరినో కలిసి ఒక మంచి సజెషన్ తీసుకోవాలి. మా దగ్గర కూడా ఎంతోమంది పిల్లలు వస్తూ ఉంటారు, యంగ్స్టర్స్, బరువు తగ్గట్లేదు మేడం, బరువు తగ్గట్లేదు. బరువుతో పాటు ఇంకేమైనా పీసీఓడి ప్రాబ్లం ఉంటే వాళ్ళకి డైట్ చార్ట్ ప్రాపర్గా రాసి, వాళ్ళకి ప్రాపర్ యోగా టెక్నిక్స్ అన్నీ చెప్పి, స్ట్రెస్ తగ్గించుకునే టెక్నిక్స్ చెప్పి, ప్రాపర్ స్లీప్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు బరువు తగ్గడమే కాకుండా పర్మనెంట్గా పీసీఓడి ప్రాబ్లమ్స్, థైరాయిడ్ కూడా క్యూర్ అవుతున్నాయి. కానీ ఓన్లీ బరువు ఉంటే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు మనం. ఎలాగా మనము ఒకవేళ చూడండి, మనం త్రూఅవుట్ the day మనం ఎంత వాటర్ తాగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సింపుల్ పాయింట్స్తో మాట్లాడుకుందాం. మనం throughout the day three and half to four litres compulsory తాగాలి. ఫస్ట్ చేంజ్ చేయాల్సింది వాటర్లో. మన డైట్ మొత్తం మార్చుకొని ఒకటే రోజు మొత్తం తినకుండా కామ్గా ఉండిపోయి నెక్స్ట్ డే ఫుల్గా తినేయడం అలా రాంగ్. త్రూఅవుట్ the day మనం three and half to four litres first change చేయాల్సింది వాటర్. వాటర్ ప్రాపర్గా తాగితే ఆటోమేటిక్గా బాడీలో బ్లోటింగ్ తగ్గుతుంది. మీరు ఆ నెక్స్ట్ డే రోజే ఆ ఫోర్ లీటర్స్ వాటర్ తాగాక ఫస్ట్ వన్ డే మనం ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది అనిపిస్తుంది, కొద్దిగా ఇరిటేటెడ్గా అనిపిస్తుంది. మంచిది, ఎక్కువ వాటర్ తాగుతున్నాం కాబట్టి క్లీన్ అవుతుంది సిస్టమ్ మొత్తం. నెక్స్ట్ డే రోజు కొద్దిగా అలవాటు చేసుకుంటుంది బాడీ. థర్డ్ డే రోజు కల్లా ఇంకొద్దిగా అలవాటు, ఫోర్త్ డే కల్లా వాటర్ని తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది కాబట్టి మీకు ఎక్కువ యూరిన్కి వెళ్ళి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మెటబాలిజానికి, బాడీ హెల్తీగా యాక్టివ్గా స్కిన్ గ్లో రావడానికి చాలా యూజ్. కాబట్టి first start with water change, four litres ఒకటేసారి కాకుండా గంట కొద్దిగా కొద్ది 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 కొద్దిగా తాగుతూ ఉండాలి. Very important next step sleep. మీరు ఎంత డైట్ ఫాలో అవ్వండి స్ట్రిక్ట్గా, కానీ నిద్ర సరిగా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ బరువు తగ్గిన వెయిట్ మళ్ళీ ఇమీడియట్గా పుటాన్ అయిపోతారు. స్లీప్ ప్యాటర్న్ చాలా చాలా బై టెన్ టెన్ థర్టీ కల్లా నిద్రపోవాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్, తినడానికి పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు డిన్నర్ ఫినిష్ చేసేసేయాలి. స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్. స్లీప్ కరెక్ట్ చేసుకుని బై టెన్ థర్టీ మ్యాక్సిమం బరువు తగ్గడం అంటే ఈజియెస్ట్ వేనే, కానీ కొన్ని క్రమశిక్షణ పద్ధతులు ఫాలో అవ్వాలంతే. తొందర పడుకుంటే తొందర లేవుస్తాం, లేచిన వెంటనే మల విసర్జన అవుతుంది, మోషన్స్ ఆఫ్ అయిపోతుంది, వన్ అవర్ యోగా చేసుకుంటాం. More than physical active morning yoga beautiful thing యోగాకి, మన వెయిట్ లాస్కి. సో వన్ అవర్ యోగా చేసుకుంటాం.
అలా తొందర పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లెగుస్తాము, యోగా అయిపోతుంది, throughout the day metabolism speed అయి ఉంటుంది, ఏం తిన్నా ఈజీగా డైజెషన్ అయిపోతుంది, ఫ్యాట్ లాగా డిపాజిట్ అవ్వదు. సో కాబట్టి very important thing water intake and sleep pattern set చేసుకోవడం. మూడోది మన బాడీలో బీ ట్వెల్వ్ ఎంత ఉందో చూసుకోవాలి. బరువు తగ్గుతున్నాము పెరుగుతున్నాము అంటే వీళ్ళలో హండ్రెడ్ పర్సెంట్ బీ ట్వెల్వ్ చాలా డెఫిషియన్సీ ఉంటుంది. బీ ట్వెల్వ్ కనుక ఫ్లక్చువేట్ ఉంది, తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది, ఖచ్చితంగా మనకి బరువు పెరిగిపోతాం, తగ్గిపోతాం, తగ్గుతుంటాం, పెరుగుతుంటాం. సో బీ ట్వెల్వ్ కోసం మనం ఏం తీసుకోవాలి? ఎన్ని almonds, pumpkin seeds, watermelon seeds, రాజగిరా seeds, తోటకూర విత్తనాలు అంటారు, నువ్వులు, సన్ఫ్లవర్స్, ఇవన్నీ ఆకుకూరలు, తోటకూర ఉంది, బచ్చల కూర ఉంది, మునగాకులు, మోర్ బీ ట్వెల్వ్ ఉంది. మనము ఎన్ని అండి మనం తీసుకుంటున్న ప్రతి దాంట్లో బీ ట్వెల్వ్ ఉంటుంది. కానీ మనం తీసుకుంటున్న హెల్దీ ఫుడ్ కంటే అన్హెల్దీ ఫుడ్ ఎక్కువైపోవడం వల్ల ఈ హెల్దీ ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీకి అంటట్లేదు. సో కాబట్టి ఖచ్చితంగా మనం కావాల్సిన మునగాకును రెగ్యులర్గా తీసు మునగాకును పౌడర్ చేసేసుకోండి. ఆ పౌడర్ని రోజు మజ్జిగలో పావు స్పూన్ హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి. ప్రాపర్ విటమిన్స్ ఉంటాయి మీ బాడీలో. బీ ట్వెల్వ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా బరువు తగ్గిపోతున్నాం, మళ్ళీ తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది, బీ ట్వెల్వ్ టెస్ట్ చేయించుకోండి. దాన్ని సమపాలంలో మెయింటైన్ చేయడానికి nuts, pumpkin, watermelon, sunflower, phool makhana, flax seeds, తెల్ల నువ్వులు అన్ని సమపాలంలో కలుపుకొని డైలీ ఫోర్ టు ఫైవ్ మధ్యలో స్నాక్స్ తింటాం కదా, ఆ టైంలో ఆ టీ తాగడం, బిస్కెట్స్ తాగడం, జంక్ ఫుడ్స్ తినడం కన్నా కూడా ఈ నట్స్ని షాలో ఫ్రై చేసుకుని ఒక చిన్న బౌల్లో తీసుకుంటే మోర్ దెన్ న్యూట్రిషన్. అంతే, ఈ మూడు పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ దాంతోపాటు వన్ అవర్ యోగా ఉండాలి. అంతే, లైఫ్ సెట్ అయిపోతుంది. బరువు తగ్గుతాం. అసలు బరువు పక్కన పెట్టండి, బాడీ ఎంత యాక్టివ్గా ఉంటుందంటే అంత యాక్టివ్గా ఉంటుంది. సో సింపుల్గా ఫాలో అవ్వాలి. ఇప్పుడు చాలామంది లీన్గా ఉంటారు, ఉండాల్సిన దానికంటే నాలుగైదు కేజీలు ఎక్స్ట్రా ఉండడం తప్పే లేదు, ఎందుకంటే బాడీ మజిల్ ప్రొటెక్షన్ కూడా ఉండాలి. సో కాబట్టి మనం ఒక యాభై యాభై కేజీలు ఉండాలి మన హైట్ని బట్టి. ఒక యాభై ఐదు ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. దానికి మించి ఉన్నాం అనుకోండి, అది ఒబేసిటీ కింద కన్సిడర్ చేసుకొని మనం తగ్గించుకోవాలి. సో కాబట్టి వెయిట్ లాస్ చాలా సింపుల్. మనం ఏంటంటే water intake, sleep pattern, B twelve vitamin and throughout the day తింటున్న ఫుడ్లో కూడా మార్నింగ్ లేచిన వెంటనే కొద్ది జీరా, ధనియాలు, మెంతులు నీళ్ళలో వేసుకొని పావు పావు స్పూన్ మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఫస్ట్ ఈ వాటర్ తాగాలి. దాని తర్వాత బార్లీ పిండితో జావ చేసుకుంటే చాలా బ్లోటింగ్ తగ్గుతుంది. అండ్ బార్లీ జావ మంచి వెయిట్ లాస్. ఆ బార్లీలోకి pumpkin seeds, watermelon seeds, sunflower seeds, నువ్వులు అన్నీ కలుపుకొని కొద్దిగా spring onions, sweet corn, carrot తురిమేసి అవన్నీ వేసుకొని కొద్ది పెప్పర్ సాల్ట్ వేసుకొని ఒక మంచి సూప్ లాంటిది చేసుకొని బార్లీతో తీసుకోండి. మోర్ న్యూట్రిషన్, బ్లోటింగ్ తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతుంది. చాలా ఇంపార్టెంట్, ఆకలి తగ్గుతుంది మనకి, క్రేవింగ్స్ అవన్నీ కంట్రోల్ అవుతాయి బార్లీ జావతో. లంచ్కి వచ్చాక తక్కువ రైస్, ఎక్కువ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై, ఇది పన్నీరు అవి ఇవి పెట్టుకొని మంచిగా వన్ మీల్. డిన్నర్కి వచ్చాక జొన్న రొట్టె, ఎక్కువ సబ్జీ తీసుకుని ఇంతే సింపుల్. వాటర్ ఇంటేక్ పెంచుకోవడం.
యోగా చేయడం మార్నింగ్ లేచి మార్నింగ్ లేచిన ఫస్ట్ పాయింట్ మనం చేయాల్సింది మోషన్ చేసేసుకోవాలి, నీట్గా ఫ్లష్ అయిపోవాలి, ఫస్ట్ సిస్టమ్ క్లీన్ అయిపోవాలి. దాని తర్వాత యోగా చేయాలి, దాని తర్వాత మార్నింగ్ ఈ డీటాక్స్ వాటర్, తర్వాత జావా, లంచ్, డిన్నర్. ఈ మధ్యలో మీకు కావాలంటే జామకాయలు తీసుకోండి, డ్రాగన్ ఫ్రూట్స్, యాపిల్స్, ఇంతే సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. దానిమ్మకాయ కూడా చాలా మంచిది. ఇంతే ఇవి ఫాలో ఫాలో అవుతూ ఆకుకూరలు బాగా తీసుకుంటే హెల్తీగా ఉంటాం, బరువు తగ్గుతాం, యాక్టివ్గా ఉంటాం. అండ్ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు రెగ్యులర్ యోగా చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఎన్నో రకాల సమస్యలు పోతాయి మీకు. బరువు తగ్గడానికి ఎన్నో రకాల స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, అవసరం లేదు. సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయినా కూడా సరిపోతుంది. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
చాలామంది కామెంట్స్లో కర్పూరం వల్ల నొప్పులు తగ్గుతాయా, మాకు జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, మోకాలు నొప్పులు ఎక్కువ ఉన్నాయి, తిమ్మిర్లు ఎక్కువ వస్తున్నాయి, కర్పూరం రాసుకోవచ్చా, మీరు చాలా వీడియోస్లో కర్పూరం వాడమంటారు, అది ఎంత మోతాదులో వాడాలి, ఎన్ని రోజుల్లో తగ్గుతాయి, దాంతోపాటు ఫుడ్లో మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే ఈ నొప్పులు ఇవన్నీ ఉండకుండా కాపాడుకోవచ్చా అని చాలా కామెంట్స్లో అడిగారు. వాళ్ళ గురించి ఈ వీడియో. కర్పూరం బెస్ట్ థింగ్ అండి, నొప్పులు బాగా తగ్గిస్తుంది. ఇలా కర్పూరం ఏంటంటే ఘాటుతత్వాన్ని కలిగి ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్. ఇది చాలా ఎఫెక్షన్, మనకి ఇన్ఫెక్షన్స్ కాకుండా మనకి కొంతమందికి గురక రావడము, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నిటిని తగ్గిస్తుంది. అసలు కర్పూరం ఎలా వాడాలి అని చూసుకోవాలి ఫస్ట్. కర్పూరంని మనం ఏం చేస్తామంటే మనం మనం ఇది మన క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆముదం నూనె, ఆముదం నూనెలో కలుపుకోవాలి ఎప్పుడైనా చూడండి. అది కూడా ప్రత్యేకంగా మనం చాలా వీడియోస్లో చెప్పాం, నువ్వుల నూనెలో వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం కలుపుకొని రాసుకుంటే చాలా వరకు రిలీఫ్ ఉంటుంది నొప్పులు అని చెప్పి. మనం సమ్మర్లో బట్ కొద్దిగా ఎండలు ఉన్నప్పుడు ఈ ఆయిల్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కానీ వింటర్ సీజన్లో మనం చలికాలంలో కానీ వానాకాలంలో కానీ వెదర్ చల్లగా ఉంటుంది కదా, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఎక్కువగా ఉన్నప్పుడు మనం బాడీ కొద్దిగా హీట్ జనరేట్ చేసేలాగా ఆముదం నూనెలో కర్పూరం కలుపుకొని రాసుకుంటే, ప్రత్యేకంగా సీజనల్ వైజ్గా కూడా మనం ఆయిల్ మార్చుకోవాలి. ఒకటే ఆయిల్ని కంటిన్యూగా వాడుతున్నా కూడా బాడీ అంత ఎఫెక్టివ్గా పనిచేయదు, నొప్పులు తగ్గవు మనకి. సీజన్ గుర్తుపెట్టుకోండి, వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మనకి బాగా చల్లగా ఉంది వెదర్, ఆ టైంలో మనం ఏం చేయాలి, ఆముదం నూనె ఒక వంద గ్రాములు తీసుకోవాలి. దాంట్లో ఒక నాలుగైదు బిళ్ళలు కర్పూరం వేసేసి మంచిగా వేసేసిన వెంటనే కొద్దిగా క్రష్ చేసి వేసేస్తే కొద్దిగా మంచిగా డైల్యూట్ అయిపోతాయి. ఆయిల్ని బాగా మోకాళ్ళ కింద భాగంలో మంచిగా రాసి దానిపై పై భాగంలో రాసుకోవాలి. లేదనుకోండి స్నానానికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం బాడీ మొత్తం రాసుకొని ఒక అర్ధ గంట మంచి కాటన్ దుస్తులు వేసుకొని పది పదహైదు నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవర్ ఎండ కూర్చొని కొద్దిసేపు ప్రాణాయామం చేయండి, కొద్దిసేపు మెడిటేషన్ చేయండి. అయిపోయిన తర్వాత ఎలాగో హాఫ్ అన్ అవర్ అప్లై చేసుకొని కూర్చోమంటే కూర్చొని ఇటు అటు తిరుగుతూ ఉంటారు. దాని బదులు ప్లేస్లో కూర్చొని హాఫ్ అన్ అవర్ మెడిటేషన్, ప్రాణాయామ మంచిగా ఇలా చేసుకుంటే బాడీ కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఒక హాఫ్ అన్ అవర్. దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళలో ఆముదమాకులు దొరుకుతాయి మనకు, ఊర్లలో దొరుకుతాయి. దొరికితే ఆముదమాకులు చాలా బాగా నొప్పులు తగ్గిస్తాయి. ఆముదమాకులు నాలుగైదు ఆకులు నీళ్ళలో వేసుకొని మరిగించి, ఆ మరిగించిన ఆకుల్ని మన ఆకులు తీసేసి ఆ నీళ్ళని స్నానం చేసిన నీళ్ళు కలుపుకొని స్నానం చేయండి. కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, స్కిన్ ఎలర్జీస్, ఇన్ఫెక్షన్స్ ఉండే వాళ్ళకి ఆముదమాకులు సెట్ అవ్వవు. ఇండివిజువల్ కేసెస్లో మనం తీసుకోవచ్చు. బట్ ఏం లేవు, స్కిన్ బాగుంది, హెల్తీగా ఉందంటే ఆముదమాకులు సెట్ అవుతాయి మనకి. సో ఆముదమాకులు నీళ్ళలో మరిగించి, ఆ మరిగించిన నీళ్ళని మరిగించిన తర్వాత రెండు మూడు గ్లాసులు తీసుకోండి నీళ్ళని, నాలుగైదు ఆముదమాకులు వేయండి, బాగా వాష్ చేయాలి నీట్గా. ఆముదమాకులు వేయండి, లైట్గా మరిగించుకోండి బాగా. దాని ఆకుల్ని తీసేసి ఆ నీళ్ళని స్నానం చేసే బకెట్ నీళ్ళు కలుపుకొని స్నానం చేయండి. చాలా బాగా తగ్గుతాయండి నొప్పులు. తిమ్మిర్లు, నొప్పులు, బలహీనతలు, వాపులు ఏ ఉన్నా బాగా తగ్గుతాయి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆముదం నూనెలో కర్పూరం కలిపేసుకొని అప్లై చేసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అసలు ఈ నొప్పులే ఎందుకు వస్తున్నాయి మేడం అని చెప్తే, నొప్పులు ఎందుకు వస్తాయి? మనం ఎప్పుడైతే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల వస్తాయి నొప్పులు. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంటి అంటే మనం ఎన్ని లేవండి, మనం చాలా వరకు చెప్పాం నొప్పులు ఎందుకు వస్తాయి. B twelve deficiency, B twelve బాడీలో లేకపోతే డెఫినెట్గా నొప్పులు వస్తాయి. డి విటమిన్ డెఫిషియన్సీ, ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆల్మోస్ట్ తక్కువ ఉందండి జనాల్లో. B twelve D vitamin deficiency లేని వాళ్ళు లేరు, ఎవరో హెల్తీగా ఫాలో అవుతున్న డైట్ వాళ్ళు తప్ప. అది కూడా మనం కాన్షియస్గా ఈ విటమిన్స్ అన్నీ ఉన్నాయా లేదా మనం చెప్తాం ఎలాగో ఆ వీడియోలో. సో కొద్దిగా ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల, కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల, ఈ నాలుగు మెయిన్ డెఫ్ మెయిన్ విటమిన్స్ ఇవి లేకపోతే బాడీలో ఖచ్చితంగా నొప్పులు వస్తాయి. సో బీ ట్వెల్వ్ తక్కువ ఉందనుకోండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను, రాజగిరా సీడ్స్, తోటకూర విత్తనాలు దొరుకుతాయి. రాజగిరా సీడ్స్ని తెప్పించుకొని, రాజగిర అంటే తోటకూర విత్తనాలు యాక్చువల్లీ, దాన్ని పౌడర్ చేసేసుకోండి మంచిగా. విత్తనాలు గసగసాలాగా ఉంటాయి, లేదంటే పౌడరే దొరుకుతుంది మనకి. దాన్ని చపాతీలాగా చేసుకోవడం, సో అలాగా రాజగిర సీడ్స్ మనం రెగ్యులర్గా వాడడము, దాంతోపాటు మనము వాటర్ ఇంటేక్ కూడా ప్రాపర్ తీసుకోవాలి. అండ్ డి విటమిన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, మష్రూమ్స్ లేదంటే pumpkin seeds, watermelon seeds, almonds, sunflower seeds అన్ని నువ్వులు అద్భుతంగా. ఐరన్ తక్కువ ఉందనుకోండి పాలకూర, మెంతి కూర, మునగాకు, దాంతోపాటు మనము బ్లాక్ కిస్మిస్, అంజీరు. కాల్షియం తక్కువ ఉంటే తెలిసిందే ఆవు పాలు తీసుకోవచ్చు, నువ్వులు తీసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ మనం తీసుకుంటున్న ఫుడ్లే. కానీ ఏ మోతాదులో తీసుకోవాలంటే మనం ఎక్కువగా తీసుకోవద్దు. అది మితంగా తీసుకుంటే ఒకటే, అమితంగా తీసుకుంటే అది ఎంత న్యూట్రిషన్ అన్న విషయమే. లిమిట్గా ఈరోజు ఇంత తీసుకోవాలంటే ఒక ఎన్ని గ్రామ్స్ ఎలా తీసుకోవాలి, మనం ఒక వీడియోలో క్లియర్గా చెప్పాము ఎంత తీసుకోవాలి, ఎందులో ఉంటాయి అనేది. ఇవి ఈ ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఆకుకూరలు బాగా తీసుకుంటూ తీసుకుంటుంటే ఆటోమేటిక్గా డెఫినెట్గా నొప్పులు తగ్గుతాయి మనకి. నొప్పులు, మంటలు, తిమ్మిర్లు, వాపులు ఇవన్నిటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఉన్నాయని కంగారు పడకుండా, పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వేసుకోకుండా జస్ట్ ఈ సింపుల్ టెక్నిక్స్ని ఫాలో అయితే డెఫినెట్గా నొప్పులు తగ్గుతాయి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.